Assembly సమావేశాల్లో నీటి యుద్ధాన్ని ఎదుర్కొనేందుకు అధికార కాంగ్రెస్ సిద్దమవుతోంది. ప్రజాభవన్లో కృష్ణా జలాలపై నీటిపారుదల శాఖ మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇవ్వనున్నారు. కృష్ణా జలాల నీటి వివాదాలపై కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు అవగాహన పెంచేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ ప్రజెంటేషన్ కు సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులందరూ హాజరు కాబోతున్నారు. అసెంబ్లీలో రేపు కృష్ణా జలాలపై చర్చ చేపట్టాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అసెంబ్లీ సమావేశాల్లో నీటి యుద్ధాన్ని ఎదుర్కొనేందుకు అధికార కాంగ్రెస్ సిద్దమవుతోంది. ప్రజాభవన్లో కృష్ణా జలాలపై నీటిపారుదల శాఖ మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇవ్వబోతున్నారు. ఈ ప్రజెంటేషన్ సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి చారి అందిస్తారు. చారి,
రేపటి నుంచి తిరిగి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. గడిచిన వారం రోజులుగా తెలంగాణలో నీటి కేటాయింపులు కావచ్చు, ఎవరి హయాంలో ఎంత దోపిడీ జరిగింది, నీటి దోపిడీ అనేటువంటి అంశానికి సంబంధించినటువంటి చర్చ జరుగుతుంది. వరుసగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ బయటికి వచ్చినప్పటి నుంచి పాలమూరు రంగారెడ్డి ఇష్యూని తెర మీదకి తీసుకొచ్చారు. దాని తర్వాత సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. పాలమూరు రంగారెడ్డికి సంబంధించి నీటి కేటాయింపుల్లో గత ప్రభుత్వం ఏదైతే నిర్ణయాలు తీసుకుందో, ఏదైతే ఒప్పందాలు తీసుకుందో దాన్ని మాత్రమే కొనసాగిస్తున్నా తప్పితే కొత్తగా కేటాయింపులకు కానీ, తెలంగాణకి ఇచ్చినటువంటి నీటి వాటాని తగ్గించుకోవడం కానీ ఇలాంటి అంశాలు ఏవి కూడా తెలంగాణ ప్రభుత్వం ఒప్పందాలు కానీ దానికి ఒప్పుకునేటువంటి ప్రసక్తి కానీ లేదు అనేటువంటి అంశాన్ని స్పష్టం చేశారు. అసలు రాజకీయపరమైనటువంటి కామెంట్లు చేయడం కంటే అసలు ఎవరి హయాంలో ఎంత కృష్ణానదిలో దోపిడీ జరిగింది, నీటి దోపిడీ జరిగింది, అలాగే గతంలో ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు గోదావరి నీళ్ళని రాయలసీమకి తరలించుకుపోవచ్చు అని చెప్పింది ఎవరు, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా జనం ముందుకు తీసుకువెళ్లాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉంది. దాంట్లో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలలో బీఆర్ఎస్ నాయకులు చేసినటువంటి ఆరోపణలకు సంబంధించినటువంటి విషయాలన్నింటి మీద కూడా ప్రజలకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. ఎవరి హయాంలో ఎలాంటి నీటి కేటాయింపులు జరిగాయి, తెలంగాణకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కంటే తెలంగాణ వచ్చిన 10 ఏళ్లలో ఎంత నష్టం జరిగింది, ఏపీ గడిచిన 10 ఏళ్లలో ఏపీలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎన్ని ప్రాజెక్టులని నిర్మించుకుంది, అక్కడ ఎన్ని నీళ్లు తరలించకపోయింది అనేటువంటి అంశాలకు సంబంధించినటువంటి విషయాలన్నింటి మీద కూడా చర్చించాలనేటువంటి అభిప్రాయానికి వచ్చింది. దాంట్లో భాగంగానే రేపు అసెంబ్లీలో కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి నీటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ఇతరత్ర అంశాలన్నింటి మీద కూడా చర్చించాలనేటువంటి నిర్ణయానికి ప్రభుత్వం వచ్చింది. రేపు అసెంబ్లీలో చర్చకు పెట్టాలనేటువంటి అభిప్రాయంతో కూడా ఉంది. దాంట్లో భాగంగానే ఇప్పటి వరకు ఉన్నటువంటి కేటాయింపులు కావచ్చు, జరిగినటువంటి కేటాయింపులు కావచ్చు, వివిధ రకాల ఒప్పందాలు ఎలా జరిగినాయి, సిడబ్ల్యూసి ఇచ్చినటువంటి అనుమతి ఏంటి, సిడబ్ల్యూసి నిజంగానే నీటి కేటాయింపులను తెలంగాణ ప్రభుత్వం తగ్గించుకుందా, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, అధికార ప్రతినిధులు, కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు, మంత్రులందరికీ కూడా అవగాహన ఉండాలి. కాబట్టి ఈ రోజు పూర్తి స్థాయిలో మరి కాసేపట్లోనే అవగాహన పెంచేటువంటి కార్యక్రమంలో భాగంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇరిగేషన్ శాఖ అధికారులు మంత్రి Uttam Kumar Reddy power point presentation చేయబోతున్నారు. అందరికీ అవగాహన కుదిర్చడంతో పాటుగా రేపు సభలో అన్ని అంశాల మీద కూలంకషంగా చర్చించాలనేటువంటి అంశాన్ని కూడా ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంటుంది. కాబట్టి మొత్తానికి కృష్ణా బేసిన్లో జరిగినటువంటి అంశాలు కావచ్చు, అలాగే గోదావరి బేసిన్లో నీటి కేటాయింపులు, అలాగే గోదావరి బేసిన్లో ఉన్నటువంటి నీళ్లు తరలిస్తున్నప్పుడు అప్పటి ప్రభుత్వం ఏం చేసింది అనేటువంటి అంశాలన్నింటినీ కూడా డాక్యుమెంట్లన్నీ కూడా బయట పెట్టాలనుకుంటున్నారు. ఇప్పటికే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి విషయం కావచ్చు, అలాగే బనకచర్లకు సంబంధించి సిడబ్ల్యూసీ ఇచ్చినటువంటి అంశాలు, సిడబ్ల్యూసీలో జరిగినటువంటి చర్చలు, సిడబ్ల్యూసీ కనీసం ఫీజిబిలిటీకి సంబంధించినటువంటి సర్వేకి కూడా ఒప్పందం ఒప్పుకోలేదు అనేటువంటి అంశాలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నింటిని కూడా బయటకు పెట్టారు. వీటన్నిటిని అందరికీ అవగాహన పెంచడంతో పాటుగా శాసనసభలో రేపు ప్రతిపక్షం నుంచి వచ్చేటువంటి ప్రతి విమర్శకి కూడా ధీటుగా ఎదుర్కోవాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉంది. కాబట్టి అందరినీ సంసిద్ధం చేసేటువంటి పనిలో ఉన్నారు. ఇప్పటికే మంత్రులందరితో కూడా సమావేశమైనటువంటి ముఖ్యమంత్రి ఈ అంశాలన్నింటి మీద సభలో ఎలా వ్యవహరించాలనేటువంటి అంశాలన్నింటి మీద కూడా అందరికీ అవగాహన కల్పించడంతో పాటు దిశానిర్దేశం కూడా చేశారు. అందుకు అనుగుణంగా సభలో ప్రభుత్వం నుంచి ధీటుగా వాదనలు వినిపించాలనుకుంటున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో అందరికీ అవగాహన పెంచే విధంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ని మరి కాసేపట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి చేయబోతున్నారు.
అయితే చారి, ఈ అవగాహన సమావేశం దాదాపుగా ఎంత సమయం జరిగే అవకాశం ఉంది? అండ్ దీంతో పాటు అంటే కృష్ణా జలాలకు సంబంధించి చర్చతో పాటు ఇంకా ఏ ఏ ప్రధాన అంశాలపై చర్చ జరిగే అవకాశం ఉంది?
ఇవాళ కేవలం కృష్ణా ప్రాజెక్టులకు సంబంధించినటువంటి విషయాల్లో మాత్రమే చర్చించాలనుకుంటుంది. ఎందుకంటే రేపు అసెంబ్లీ సమావేశంలో కృష్ణా బేసిన్లో జరిగినటువంటి నీటి దోపిడీలకు సంబంధించినటువంటి విషయం కావచ్చు, పాలమూరు రంగారెడ్డికి జరిగినటువంటి నీటి అలొకేషన్స్ కావచ్చు, కృష్ణా బేసిన్లో తెలంగాణకు నిజంగా రావాల్సినటువంటి వాటాని తీసుకోకుండా ఎందుకు వాటాని తగ్గించుకుంది అనేటువంటి అంశాలన్నింటి మీద కూడా చర్చ పెట్టాలనేటువంటి ఆలోచనతో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. కాబట్టి కేవలం కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు కావచ్చు, కృష్ణా బేసిన్లో నీటి కేటాయింపులకు సంబంధించినటువంటి విషయాలన్నింటి మీద కూడా చర్చించాలనుకుంటున్నారు. కాబట్టి కేవలం ఇవాళ ప్రాజెక్ట్ పాలమూరు రంగారెడ్డి సంబంధించినటువంటి విషయం, కృష్ణా బేసిన్లో ఏపీ అక్రమంగా తరలించకపోయినటువంటి నీళ్లకు సంబంధించినటువంటి విషయం మీదనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు.
Right Chari, thank you for the live update.
అసెంబ్లీ సమావేశాల్లో నీటి యుద్ధాన్ని ఎదుర్కొనేందుకు గాను అధికార కాంగ్రెస్ పార్టీ సిద్దమవుతోంది. ప్రజాభవన్లో కృష్ణా జలాలపై నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. కృష్ణా జలాల నీటి వివాదాలపై కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు అవగాహన పెంచేందుకు గాను ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది.